Kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి sunkireddyraghavenderreddy ప్రత్యేకంగా ikyatha ఫౌండేషన్ ఏర్పాటు చేసి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. kalwakurthy ప్రాంత ప్రజల అభివృద్ధి లక్ష్యంగా కృతనిశ్చయంతో పనిచేయడం జరుగుతుంది. ఈ క్రమంలోనే ikyatha ఫౌండేషన్ ఆధ్వర్యంలో sunkireddyraghavenderreddy చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ప్రధానంగా చేస్తున్న కార్యక్రమాలు విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి తదితర అంశాలకు సంబంధించి ప్రధానంగా దృష్టి సారించడం జరుగుతుంది. ఈ క్రమంలోనే sunkireddy raghavenderreddy ప్రత్యేకంగా kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలకి లేదంటే ఇక్కడ ప్రాంతానికి సంబంధించిన యువతకి, మహిళలకి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు రాష్ట్ర రాజధానికి సంబంధించి హైదరాబాద్ పరిధిలో ఉన్నటువంటి కంపెనీలకు సంబంధించి ఆ వారితో సంప్రదింపులు నిర్వహించి kalwakurthy నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఆ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులను రప్పించి, ఎందుకంటే ప్రధానంగా ఎవరికైనా జాబ్ కావాలంటే ఆ కంపెనీకి కావచ్చు, లేదంటే ప్రభుత్వ ఉద్యోగాలు అయితే అర్హత పరీక్షలు రాయాల్సి ఉంటుంది. ప్రైవేట్ కంపెనీలకు సంబంధించిన జాబ్ చేయాల్సి ఉంటే ఆ కంపెనీలు నిర్వహించే ఇంటర్వ్యూలకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూలకు హాజరు కావాలంటే ఆ కంపెనీ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ అంటే రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నా, లేదంటే రాష్ట్ర రాజధాని పరి పరిసర ప్రాంతాలు అంటే పరివాహక ప్రాంతాల్లో ఉన్నా, లేదంటే చిట్ట చివరి ప్రాంతంలో ఉన్నా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ కంపెనీకి వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఆ కంపెనీలు ఎప్పుడో ఆ కంపెనీలకి ఉద్యోగస్తుల అవసరం తదితర అంశాలు తెలియాలంటే కూడా చాలా కష్టసాధ్యంగా ఉంటుంది. కానీ kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన sunkireddyraghavenderreddy మాత్రం ఈ kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన యువతకు కానీ మహిళలకు కానీ అలాంటి ఇబ్బందులు ఉండొద్దు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు కానీ, లేదంటే ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే అక్కడ ఇబ్బందులు కానీ, లేదంటే ఇంటర్వ్యూలో ఎలాంటి అక్కడ ప్రశ్నలు ఉంటాయి, ఆ ప్రశ్నలను ఏ విధంగా ఫేస్ చేయాలని ఒక ఒక వాళ్ళకి ఒక డౌట్ కూడా ఉంటుంది. కాబట్టి వాటన్నిటిని కూడా పటాపంచలు చేస్తూ kalwakurthy నియోజకవర్గానికి హైదరాబాద్లో ఉన్నటువంటి కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులను ఇక్కడికి తీసుకొచ్చి ఈ ప్రాంతానికి సంబంధించిన యువతతో కావచ్చు, మహిళలతో కావచ్చు ప్రత్యేకంగా ఇంటర్వ్యూలు నిర్వహించి ఈ ప్రాంతంలోని వాళ్ళకి ఉద్యోగాలని కల్పించడం జరుగుతుంది. అంటే ఇక్కడనే వాళ్ళ ఉద్యోగాలు అనేది కన్ఫర్మ్ కావడం జరుగుతుంది. అనంతరం రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళు డ్యూటీ చేయడం జరుగుతుంది. ఇప్పటికే sunkireddy raghavenderreddy నిర్వహించినటువంటి ట్రయల్ కార్యక్రమం అనేది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావడం జరిగింది. ఫాక్స్కాన్ కంపెనీతో ఫాక్స్కాన్ కంపెనీతో sunkireddy raghavenderreddy సంప్రదింపులు చంపి జరిపి kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారంటే సాధారణంగా చదువుతున్న అంటే ప్రస్తుతం స్టడీ చేస్తున్నా లేదంటే స్టడీ అయిపోయిన వెంటనే పెళ్లి కాని మహిళలు ఎవరైతే, పెళ్లి కాని యువతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగాల కోసం వేట ప్రారంభించడం అనేది జరుగుతుంది, ఉద్యోగాల కోసం ట్రై చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే పెళ్లి చేసుకుని గృహిణులుగా ఉన్న మహిళలు, పిల్లలున్న మహిళలు కూడా వాళ్ళకంటే వాళ్ళు చదువు తర్వాత వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు చేసింది అంటే ఉద్యోగం చేసేందుకు అవకాశం రాలేదు. ఇక పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారు, ఇక వాళ్ళకి ఇంకా లైఫ్లో ఇంతేనా, జీవితం అంతా ఇంటికి పరిమితం కావడమేనా అనే కోణంలో ఆలోచిస్తున్న వాళ్ళందరికీ కూడా sunkireddy raghavenderreddy అద్భుతమైన జీవితాన్ని అందించడం జరుగుతుంది. ఈ క్రమంలో sunkireddy raghavenderreddy ప్రత్యేకంగా ఫాక్స్కాన్ కంపెనీ kalwakurthy నియోజకవర్గాన్ని తీసుకొచ్చి ఆ ప్రతినిధులను తీసుకొచ్చి ఇంటర్వ్యూలు నిర్వహించి kalwakurthy నియోజకవర్గ కేంద్రం కావచ్చు, చౌదరపల్లి గ్రామమైన సొంత గ్రామం కావచ్చు, తలకొండపల్లి మండలం చుక్కాపూర్ నుంచి ప్రత్యేకంగా ఏసీ బస్సులను వెచ్చించి ఇక్కడ నుంచి అక్కడికి తీసుకువెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసేలా మహిళలకి ఒక ప్రోత్సాహం అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల ఇరవై ఐదో తారీఖున మెగా జాబ్ మేళా నిర్వహించి ఈ ప్రాంతానికి సంబంధించిన మహిళలు కావచ్చు, యువతి యువతి యువకులు కావచ్చు, ఆ పద్దెనిమిది సంవత్సరాల నుంచి మొదలు పెడితే అరవై సంవత్సరాల వరకు చదువుకున్న వారితో పాటు చదువులేని వారి, నిరక్షరాస్యులైన వారికి కూడా కేవలం kalwakurthy నియోజకవర్గం అనే కాదు, kalwakurthy సరౌండింగ్లో ఉన్నటువంటి అచ్చంపేట నియోజకవర్గం, kalwakurthy, నాగర్ కర్నూలు, జడ్చర్ల, ఉమ్మడి పాలమూరు జిల్లాకు సంబంధించి కావచ్చు, రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఎవరైనా సరే ఈ ఈ నెల ఇరవై ఐదున నిర్వహించినటువంటి ఇంటర్వ్యూలకు హాజరు కావచ్చు అంటూ sunkireddy raghavenderreddy పేర్కొనడం జరుగుతుంది. సుమారు ఐదు వేల మందికి ఈ నెల ఇరవై ఐదున నిర్వహించినటువంటి జాబ్ మేళ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడమే తన లక్ష్యం అంటూ ఆయన పేర్కొనడం జరుగుతుంది. అయితే sunkireddy raghavenderreddy ప్రస్తుతం ప్రస్తుతం ఒకసారి చిన్నగా చూద్దాం, అంటే సూక్ష్మంగా ఒకసారి గమనిస్తే ఏమేం చేయడం జరిగింది sunkireddy raghavenderreddy అంటే, sunkireddy raghavenderreddy ikyatha foundation ఏర్పాటు చేసి విద్య, వైద్యం, ఉద్యోగం, ఉపాధి అవకాశాల లక్ష్యంగా పనిచేయడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన లక్ష్యం కూడా అదే, నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఏర్పడింది తెలంగాణ రాష్ట్రం. కానీ కేసీఆర్ పాలనలో ఇవేమి సాధ్యం కాలేదు. మిగులు బడ్జెట్తో ఉన్న ఈ తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారింది తప్ప తెలంగాణ సమాజం అంతా ఒక నిర్లిప్తానికి గురి కావడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కూడా కేసీఆర్ పాలనలో భ్రష్టు పట్టింది. దీనికి కారణం ఏంటంటే ఒక అంటే ఒక పార్టీలో గెలిచిన నాయకులు ఇంకొక పార్టీలోకి వెళ్ళడం అనేది టీఆర్ఎస్ పార్టీ పాలన ప్రారంభమైన అనంతరం సర్వసాధారణంగా మారింది. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని కూలి కూని చేసినటువంటి వ్యవహారం అనేది టీఆర్ఎస్ పార్టీ పాలనలో కొనసాగింది. అయితే ఒక వ్యక్తి ఒక వ్యవస్థగా మారి ఒక ప్రభుత్వం చేసినటువంటి పనులు ఈరోజు sunkireddy raghavenderreddy చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆయన విద్య, వైద్యం, ఉద్యోగ అంశాలకి అవకాశం, వైద్యానికి సంబంధించి ఇప్పటికే అనేక మెగా హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరిగింది. వేలాది మందికి వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి ప్రత్యేకంగా కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది. చెన్నైకి సంబంధించిన నిపుణులైన వైద్యులతోని వైద్యులతో ప్రత్యేకంగా ప్రత్యేక వాహనాలు, ల్యాబ్లతో ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడే పరీక్షలు నిర్వహించడం, వాళ్ళకి అదేవిధంగా వాళ్ళకి సర్జరీలు చేయడం, కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది sunkireddy raghavenderreddy. ఇక విద్యకు సంబంధించి ఎవరైతే పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు ఉన్నారో గత ఏడాది పాఠశాలకు సంబంధించిన టెన్త్ క్లాస్ పిల్లలు కావచ్చు, లేదంటే ఇతర విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ స్కానరైజ్డ్ అంటే స్కాన్ చేస్తేనే పాఠ్యాంశాలన్నీ కూడా వచ్చే విధంగా పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా kalwakurthy నియోజకవర్గ కేంద్రంలోని ప్రత్యేకంగా ఈ ఏడాది గత వారం పది రోజుల క్రితం ఎవరైతే విద్యార్థినులు ఉన్నారో కస్తూర్బా పాఠశాలకు సంబంధించిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఇంటర్ కూడా ఉంది. ఈ విద్యార్థినులందరికీ కూడా సుమారు రెండు లక్షల రూపాయలతోని ప్రత్యేకంగా శానిటైజర్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ శానిటైజర్ అనేది ప్రకృతికి అంటే ఈ ప్రస్తుతం మారిన పరిణామ క్రమంలో మహిళలు అత్యధిక మంది గర్భాశయ క్యాన్సర్ గురవుతున్న క్రమంలో అలాంటి పరిస్థితులు భవిష్యత్తులో kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన మహిళలు, యువతులు ఎవరు కూడా ఎదుర్కోవద్దు, వాటి నుంచి బయటపడాలనే కోణంలో ఆ క్లాత్ తో తయారు చేసినటువంటి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి శానిటైజ్డ్ వాటిని అందించడం జరిగింది.
అదేవిధంగా sunkireddyraghavenderreddy చేసినటువంటి కార్యక్రమాలు అనేక ikyatha ఫౌండేషన్ సేవలు మహా అద్భుతంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఎవరు చేయలేదు మిత్రులారా. ఎందుకంటే నా భూతో నా భవిష్యత్ అనే విధంగా sunkireddyraghavenderreddy చేయడం జరుగుతుంది. రాజకీయాలు అందరూ చేస్తారు, ఎన్నికల కంటే ముందు ఒక మాట మాట్లాడతారు, ఎన్నికల్లో గెలిచిన తర్వాత వాళ్ళు చేసే పని హామీలు నెరవేర్చడంలో ఏ విధంగా విఫలమవుతారని కోణంలో మనం అందరం కూడా చూడడం అనేది పరిపాటిగా జరుగుతుంది. ఇక ఓడిపోయిన తర్వాత నాయకులు ఇక కంటికి కనిపించే పరిస్థితి ఉన్నది. దీనికి కారణం ఏంటంటే మేము ఎన్నికల కంటే ముందు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన మమ్మల్ని గెలిపించలేదనే కోణంలో ఒక అక్కసు కావచ్చు, ఒక ఆగ్రహం కావచ్చు, kalwakurthyకి సంబంధించిన ప్రజలు కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో దేశంలోని రాజకీయ నాయకులందరూ కూడా ఇదే విషయాన్ని స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. అంటే మేము ప్రజల కోసం సేవ చేయాలనుకున్నాం కానీ మమ్మల్ని గెలిపించలేదు కాబట్టి ఈ ప్రజలతోటి మాకేంటి పని అని చెప్పి మళ్ళీ వచ్చే ఐదేళ్లకు ఎలక్షన్లు వచ్చే సమయానికి తిరిగి వస్తారు తప్ప నియోజకవర్గ ప్రజలకు ఇక్కడ కూడా అందుబాటులో ఉండరు. కానీ kalwakurthyకి సంబంధించిన sunkireddyraghavenderreddy ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు నుంచి, అంటే ఆయన ఎన్నికల్లో గత ఎన్నికల్లో పోటీ చేయలేదు, ఆ యొక్క ఆశ ఉండే, అంటే పోటీ చేయాలనే ఆలోచన ఉండే, కానీ ఆ బీఫామ్ రాని క్రమంలో sunkireddyraghavenderreddy పోటీ చేయలేదు. పోటీ చేయకున్నా ఎన్నికలున్న ఆ ఎన్నికలను ఆ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి మొదలు పెడితే ఆ ఎన్నికలు అయిపోయే వరకు, ఎందుకంటే ఎన్నికలకు సంబంధించిన నియమ నిబంధనలు ఉంటాయి కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేయలేదు ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఆ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి ఆ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ కాలపరిమితి ముగిసే వరకు ఆ కార్యక్రమాలు చేయలేదు తప్ప ఆ ముగిసిన వెంటనే మళ్ళీ సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. అనేక నియోజక నియోజకవర్గంలోని అనేక గ్రామాలు ఇప్పటికీ ఆరో వాటర్ ప్లాంట్లు కావచ్చు, లేదంటే అనేక దేవాలయాల నిర్మాణాలు కావచ్చు, చర్చిల నిర్మాణాలు కావచ్చు, లేదంటే మసీదులకు సంబంధించిన మౌలిక వసతుల కల్పన కోసం తీవ్ర ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఒక వ్యవస్థగా మారి సీసీ రోడ్ల నిర్మాణం కావచ్చు, ఈ విధంగా sunkireddyraghavenderreddy చేయడం జరుగుతుంది. ఇక ikyatha foundation chairman sunkireddyraghavenderreddy కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. sunkireddyraghavenderreddy చేస్తున్నటువంటి ఈ పనుల వల్ల విద్య, వైద్యం, ఉద్యోగం తదితర అంశాలకు సంబంధించిన చేస్తున్నటువంటి కృషితోని kalwakurthyకి మహర్దశ పట్టినట్లుగా ఈ ప్రాంత ప్రజలు స్పష్టంగా పేర్కొనడం జరుగుతుంది. ఇప్పటికే ఫాక్స్కాన్ కంపెనీలో చేరి ఎవరైతే జీతాలు తీసుకోవడం జరిగిందో ఒక నెల క్రితం వాళ్ళందరూ కూడా మహిళలు. ఆ మహిళల్లో భర్తలు చనిపోయిన మహిళలు ఉన్నారు, లేదంటే విడోలు ఉన్నారు, లేదంటే పిల్లలు ఉన్నారు, లేదంటే ఆర్థిక సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు, కూలీ పనులు చేసిన వాళ్ళు ఉన్నారు, రాళ్ళు కొట్టే వాళ్ళు ఉన్నారు, లేదంటే ఇతర ఉపాధి హామీ కూలీ పనులకు వెళ్ళే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈరోజు మేము ఏసీ బస్సుల్లో హైదరాబాద్కి వెళ్ళి తిరిగి వస్తున్నాం ఫ్రీగా, అక్కడ టిఫిన్తో పాటు మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. తిరిగి అదేవిధంగా మాకు కావాల్సినటువంటి జీతం జీతం కావచ్చు, లేదంటే పిఎఫ్ కావచ్చు, ఈఎస్ఐ అన్ని సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. sunkireddyraghavenderreddy అనే కోణంలో మహిళలు హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇక మొదటిసారి kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి మెయిన్ అంటే ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం అనేది ఎప్పుడు sunkireddyraghavenderreddy చేయడం జరిగిందంటే రెండు వేల ఇరవై మూడులో మే ఒకటో తారీఖు నాడు ఫస్ట్ రోజు ఫస్ట్ సారి ఫస్ట్ టైం జాబ్ మేళా నిర్వహించడం జరిగింది sunkireddyraghavenderreddy. ఈ జాబ్ మేళకి మొత్తం ఈ ఫస్ట్ టైం నిర్వహించినటువంటి జాబ్ మేళకు మొత్తం మూడు వే మూడు వేల ఎనిమిది వందల మంది హాజరు కావడం జరిగింది. దీంట్లో ఈ మూడు వేల ఎనిమిది వందల మందికి ఇంటర్వ్యూలు నిర్వహిస్తే మొత్తం షార్ట్ లిస్ట్ కావడం జరిగింది పన్నెండు వందల మంది. దీంట్లో జాబ్ పొందిన వారు నాలుగు వందల మంది అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇక ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి అంటే రాజకీయ పార్టీలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఏం ఆలోచిస్తారంటే వయోజనులకే ఎక్కువ పథకాలు వచ్చేలా ఆ ప్రభుత్వాలు కావచ్చు, లేదంటే రాజకీయ నాయకులు కూడా ఎవరైతే ఓటు హక్కు కలిగి ఉన్నారో, లేదంటే అత్యధిక కుల సంఘాలకు సంబంధించిన నాయకులు, మెజార్టీ నాయకులు ఎవరున్నారో, లేదంటే ఒక కులానికి సంబంధించి అత్యధిక అత్యధిక జనాభా ఏ కులంలో ఉందో ఆ కులానికే సంక్షేమ పథకాలు అందేలా ప్రభుత్వాలు వ్యూహాలు రచించడం జరుగుతుంది. పార్టీలకు సంబంధించిన రాజకీయ నాయకులు కావచ్చు, లేదంటే ఇతర రాజకీయాల్లో రాణించేందుకు ప్రయత్నం చేసే నాయకులు కావచ్చు, ఏం ఏం ఆలోచిస్తారంటే మెజార్టీ కులాలు ఏమున్నాయి, లేదంటే ఎక్కువ ఓట్లు నాకు నాకు ఏ ఏ వర్గానికి సంబంధించిన ఓట్లు ఎక్కువ పడతాయో ఆ వర్గానికి సేవ చేస్తానే కోణంలో వ్యూహాత్మకంగా ఎక్కువ నిధులు ఇచ్చేలా, లేదంటే ఎక్కువ పనులు చేసేలా చేయడం జరుగుతుంది. కానీ sunkireddyraghavenderreddy ఆ కులం లేదు, ప్రాంతం లేదు, వర్గం లేదు, లేదంటే ఈయనకు సంబంధించిన వ్యక్తులు కాదు, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ ప్రజలందరికీ కూడా మంచి తాగునీటి వసతి కల్పించాలనే కృతనిశ్చయంతో sunkireddyraghavenderreddy పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆర్ఓ ప్లాంట్లని గ్రామీణ ప్రాంతాల్లో, గ్రామాలు, పల్లెలు, పట్టణాలు, అదేవిధంగా తండాలు, గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన గిరిజనులు ఎవరైతే ఇంకా వెనుకబడి ఉన్నారో అనేక అంశాల్లో మౌలిక వసతుల కల్పనలో వీళ్ళందరికీ కూడా ఆర్ఓ ప్లాంట్లను కూడా, వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేసి శుద్ధమైన తాగునీరు వసతి కల్పించడం జరుగుతుంది. తాగునీరు బాగుంటే సమాజంలో సగం రోగం సగం రోగాలు కూడా వచ్చే అవకాశం ఉండదు మిత్రులారా. దీన్ని అంటే సగం రోగాలను నివారించేందుకు అవకాశం ఉంటుంది స్వచ్ఛమైన తాగునీరు కనుక ఉంటే. ఇంకా స్కూల్స్ ని ప్రత్యేకంగా వాటర్ ప్లాంట్లను వాటర్ ప్లాంట్లను అంటే ఆర్ఓ వాటర్ ప్లాంట్లను ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే స్కూళ్ళని స్కూళ్ళలో ప్రభు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో పరిస్థితి ఎంత దయనీయంగా ఉందంటే అది టీఆర్ఎస్ పాలన, పదేళ్ల టీఆర్ఎస్ పాలనకి ఆ యొక్క నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. ఒక చాలా మంది మెజార్టీ, చాలా మెజార్టీ స్కూల్స్లో ఇప్పటికీ టాయిలెట్స్ లేవు, చాలా మెజార్టీ స్కూల్స్లో ఇప్పటికీ వాటర్ అంటే డ్రింకింగ్ వాటర్ లేదు, చాలా మెజార్టీ స్కూల్లో మౌలిక వసతుల కల్పన అనేది అసలు లేదు. దీన్ని గుర్తించినటువంటి sunkireddyraghavenderreddy ప్రభుత్వాలు వాళ్ళ పరిధిలో వాళ్ళు చేస్తాయి, నాకు సంబంధం లేదు, కానీ నా పరిధిలో నేను చేయాలనే కోణంలో స్కూళ్లలో ప్రత్యేకంగా ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి నేటి బాలలే రేపటి పౌరులు అనే కోణంలో రేపటి నెక్స్ట్ జనరేషన్ అనేది ఈ దేశానికి కావచ్చు, ఈ రాష్ట్రానికి కావచ్చు ఆస్తి కాబట్టి వాటిని ఖచ్చితంగా మనం పరిరక్షించుకోవాలనే కోణంలో sunkireddyraghavenderreddy ఆర్ఓ వాటర్ ప్లాంట్ ఇటు గ్రామీణ గ్రామాల్లో అటు ప్ర ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇక స్కూల్ స్టూడెంట్స్కి స్కానర్ లైన్ మెటీరియల్స్ కూడా పంపిణీ చేయడం జరిగింది. దీంతో స్కాన్ చేసిన వెంటనే పాఠ్యాంశాలకు అంద కావాల్సినటువంటి సంపూర్ణ సమాచారం మొత్తం కూడా దీంట్లో రావడం జరుగుతుంది. కాబట్టి గత ఏడాది సక్సెస్ఫుల్ గా నిర్వహించడం జరిగింది sunkireddy raghavenderreddy అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇక ప్రభుత్వ స్కూల్స్ లో వాలంటరీ టీచర్స్ ను కూడా నియమించడం జరిగింది sunkireddy raghavenderreddy. అంటే నిజంగా చూడండి మిత్రులారా, ఒక నాయకుడు, ఒక రాజకీయ నాయకుడు వస్తే ఏదో చిన్న పని చేయడం, పెద్ద పెద్ద ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. కానీ sunkireddy raghavenderreddy ప్రభుత్వ టీచర్స్ ప్రస్తుతం ఏ ప్రభుత్వ టీచర్స్ ఏ ఏ స్కూళ్ళలో లేరో లేదంటే షార్ట్ ఉన్నారో దాన్ని కూడా గుర్తించి వాళ్ళకి కావాల్సిన అంటే ఆయా గ్రామాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే అడగడం జరుగుతుందో, మా గ్రామానికి సంబంధించిన విద్యార్థిని విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో అత్యధిక మంది ఉన్నారు కాబట్టి ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకి ఉపాధ్యాయులు లేకుంటే ఈ ప్రభుత్వ పాఠశాలలు ఖాళీ అయ్యే అవకాశం ఉంది, ప్రైవేట్కు మొగ్గు చూపే అవకాశం ఉంది. తప్పకని పరిస్థితుల్లో ప్రైవేట్కు వెళ్ళాలంటే వేలాది రూపాయల ఫీజులు కట్టాల్సి ఉంటుంది. మేము రెక్కాడితే కానీ డొక్కాడని ఈ స్థితిలో వేలాది రూపాయలు ప్రైవేట్ పాఠశాలలకు మేము ఫీజులు చెల్లించలేకపోతున్నాం. మా యందు దయ దయ ఉంచి ఖచ్చితంగా ఈ వాలంటరీ టీచర్స్ ని నియమించాలని కొన్ని కొన్ని గ్రామీణ కొన్ని గ్రామాల నుంచి డిమాండ్ వచ్చిన క్రమంలో sunkireddy raghavenderreddy ప్రత్యేకంగా తన తను నిధులు వెచ్చించి తను డబ్బు వెచ్చించి వాలంటరీ టీచర్స్ ను కూడా నియమించడం జరిగింది kalwakurthy నియోజకవర్గంలో. ఇక కస్తూర్బా పాఠశాలలో గత వారం పది రోజుల క్రితం శానిటరీ ప్యాడ్స్ ప్యాడ్స్ కూడా యువతులకు పంపిణీ చేయడం జరిగింది. దీంతో ఈ ప్యాడ్స్ అనేది ఎంత ప్రత్యేకమైన అంటే క్లాత్ తో తయారు చేయడం జరిగింది. గర్భాశయ క్యాన్సర్ కి సంబంధించిన, ఎందుకంటే ప్రభుత్వం అంటే టీవీలలో పేపర్లో వచ్చే యాడ్స్ కి సంబంధించి ఏవైతే శానిటైజర్ శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయో వీటితో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది, ఆ ముప్పు ఉంది కాబట్టి ఆ ముప్పు kalwakurthy ప్రాంతానికి సంబంధించిన యువతి యువకులు మహిళలకి రావద్దు, దరిచేరొద్దు అనే కోణంలో క్లాత్ తో ప్రత్యేకంగా తయారు చేయించిన శానిటరీ ప్యాడ్స్ ను పంపిణీ చేయడం జరిగింది sunkireddy raghavenderreddy. అంటే మహిళలతో సంబంధం లేదు, చిన్నారులతో సంబంధం లేదు, వృద్ధులతో సంబంధం లేదు, వికలాంగులతో సంబంధం లేదు, వితంతులతో సంబంధం లేదు. kalwakurthy నియోజకవర్గంలోని కుల మత ప్రాంత వర్గ విభేదాలు లేకుండా sunkireddy raghavenderreddy ఈరోజు ప్రజలందరికీ కూడా సాయం చేయడం జరుగుతుంది. ఎలాంటి నిస్వార్థం అంటే స్వార్థం లేని సాయం అందించడం జరుగుతుంది. ఇక టెక్నికల్ నాన్ టెక్నికల్లో జాబ్స్ అవకాశం ఉంది. ఈ నెల ఇరవై ఐదో తారీఖున నిర్వహించడం జాబ్ మేళలు కాబట్టి kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన యువతీ యువకులే కాకుండా kalwakurthy పరిసర ప్రాంతాల్లో అంటే ఈ నియోజక పక్క నియోజకవర్గాలకు సంబంధించిన ప్రజలు కూడా యువకులు కూడా హాజరు కావచ్చు అనేది చెప్పడం జరుగుతుంది sunkireddy. ఇక రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటిన kalwakurthy ప్రజలకి తొమ్మిది అంబులెన్స్ సౌకర్యం కల్పించడం జరిగింది sunkireddy raghavenderreddy. తొమ్మిది అంబులెన్స్, ఆరేమో kalwakurthy ప్రభుత్వ ఆసుపత్రిలో, మూడేమో ఆమన్గల్ ప్రభుత్వ ఆసుపత్రిలో కల్పించడం జరిగింది. ఈ క్రమంలోనే kalwakurthy ప్రభుత్వ ఆసుపత్రికి గతంలో ఎవరు కూడా అంబులెన్స్ సౌకర్యం కల్పించలేదు మిత్రులారా, రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు. కానీ ఈ ప్రాంతానికి సంబంధించి ఏమైనా యాక్సిడెంట్, ఎందుకంటే kalwakurthy నియోజకవర్గ కేంద్రం అంటే ఇప్పుడు నాలుగు జాతీయ రహదారుల నిర్మాణం అనేది ఇక్కడ ఏర్పడ్డది. ఉమ్మడి పాలమూరు జిల్లాలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, kalwakurthy నియోజకవర్గ కేంద్రం అనేది అత్యంత ప్రత్యేకంగా భవిష్యత్తులో రూపుదిద్దబోతుంది, భవిష్యత్తులో అత్యంత అభివృద్ధి కాబోతుంది. అభివృద్ధి అవుతున్న క్రమంలో రోడ్ల నిర్మాణం అనేది జోరుగా కొనసాగుతున్న క్రమంలో, నాలుగు జాతీయ రహదారులు వచ్చిన క్రమంలో ఈ ప్రాంతంలో ఎక్కువ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది, రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ రోడ్డు ప్రమాదాలు జరిగి చిన్న చిన్న వాటికి ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి రోడ్డు ప్రమాదం జరిగిన అనంతరం ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో వీళ్ళకి మెరుగైన వైద్యం అందిస్తే ఖచ్చితంగా వాళ్ళు బతుకుతారు. కాబట్టి వాళ్ళ ప్రాణాలను కాపాడాలని ఒక సదుద్దేశంతో ఇటు kalwakurthyలో కానీ ఆమనగల్లో కానీ ప్రత్యేకంగా అంబులెన్స్ నియ అంబులెన్స్ నియమించడం జరిగింది. కానీ అంబులెన్స్ నియమించిన అనంతరం కొద్ది రోజుల అనంతరం గత రెండు వేల ఇరవై నాలుగులో తగ్గించడం జరిగింది. ఎందుకు అని అంటే వీటి వినియోగం అనేది దుర్వినియోగం అవుతుంది, డబ్బున్నోళ్ళు కూడా వీటిని వినియోగించుకోవడం జరుగుతుంది. kalwakurthy ప్రభుత్వ ఆసుపత్రికి ఏమో ఆరు అంబులెన్స్ ఇవ్వడం జరిగింది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి. అదేవిధంగా ఆమన్గల్ ప్రభుత్వ ఆసుపత్రికి మూడు అంబులెన్స్ ఇవ్వడం జరిగింది sunkireddy. అంటే ఫ్రీగా, అంటే డీజిల్ ఖర్చు కానీ డ్రైవర్కి కావాల్సిన భత్తా కానీ ఏది కూడా ఇవ్వకుండా, అనా పైసా ఇవ్వకుండా ఈ kalwakurthy ప్రాంతం నుంచి, ఆమన్గల్ ప్రాంతం నుంచి నేరుగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని మీకు ఇష్టమైన ఆసుపత్రికి, వారికి ఇష్టమైన ఆసుపత్రికి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఆ అవకాశం సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి కల్పించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడు జనవరిన కల్పించినటువంటి తొమ్మిది అంబులెన్స్ల వ్యవహారం అయితే ఏమైంది అంటే, ఈ అంబులెన్స్లు డబ్బున్న వాళ్ళంటే kalwakurthy ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చినప్పుడు, లేదంటే ఆమన్గల్ ప్రభుత్వ ఆసుపత్రికి వాళ్ళ సొంత గ్రామాల నుంచి వాళ్ళ ఇంటి నుంచి వచ్చినప్పుడు ఒక పెద్ద పెద్ద వాహనాల్లో కార్లలో వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో అనారోగ్య సమస్యలతో వాళ్ళు ఆసుపత్రికి వచ్చిన తర్వాత ఈ అంబులెన్స్ ఉన్నాయి కాబట్టి, సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి సమకూర్చిన అంబులెన్స్ ఉన్నాయి కాబట్టి డబ్బున్న వారు కూడా ఈ అంబులెన్స్లను వినియోగించడం జరుగుతుంది. దీన్ని గుర్తించినటువంటి సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి అంబులెన్స్ ను తగ్గించడం జరిగింది. kalwakurthyకి ఒకటి, ఆమన్గల్కు ఒకటి, ప్రభుత్వ ఆసుపత్రులకు ఒక్కొక్కటి చొప్పున అంబులెన్స్లు నియమించడం జరిగింది. అంటే దేనికోసం అంటే వృధా అవుతున్నాయి డబ్బులు. ఈ అంబులెన్స్లు కేటాయించే డబ్బు ఏదైతే ఉందో kalwakurthy ప్రజల కోసమే మరో రూపంలో అందించడం జరుగుతుందంటూ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పేర్కొనడం జరుగుతుంది. ఇక ikyatha ఆధ్వర్యంలో ఎనిమిది వేల మందికి అంబులెన్స్ సేవలు అందించడం జరిగింది. రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ నేటి వరకు kalwakurthy నియోజకవర్గానికి సంబంధించి ప్రజలు ఎవరైతే ఉన్నారో అను అనారోగ్య సమస్యలు కావచ్చు, యాక్సిడెంట్స్ కావచ్చు, ఇతర అతర ఏ ఆరోగ్య సమస్య ఉన్నా kalwakurthy ఆమన్గల్కు సంబంధించిన లేదంటే ఈ kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా kalwakurthy నుంచి ఆమన్గల్ నుంచి ఏవైతే అంబులెన్స్ సౌకర్యం ఉందో ఈ అంబులెన్స్ సహకారంతో ఎనిమిది వేల మంది kalwakurthy నియోజకవర్గ ప్రజలకు అంబులెన్స్ సేవలు అనేది అందించడం జరిగింది. ikyatha ఆధ్వర్యంలో రెండు మెగా వైద్య శిబిరాలు ఇప్పటికీ నిర్వహించడం జరిగింది ఈ kalwakurthy నియోజకవర్గంలో. మొట్టమొదటిసారి వెల్దండలో మూడు వేల మందికి కంటి పరీక్షలు నిర్వహించడం జరిగింది సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి నాయకత్వంలోని ikyatha ఫౌండేషన్ ఆధ్వర్యంలో. తర్వాత ఈ క్రమంలో నూట ఇరవై రెండు మందికి సర్జరీ చేయడం జరిగింది. ఒక్కో సర్జరీకి ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది సుమారుగా. అయితే వెల్దండలో నిర్వహించినటువంటి ఈ ఈ వ్యవహారానికి ఈ క్యాంపుకి ఎంత ఖర్చు అయింది? నూట ఇరవై రెండు మందికి సర్జరీలకు, అంటే మొత్తం మీద నూట ఇరవై రెండు మందికి సర్జరీలు చేయిస్తే ఈ నూట ఇరవై రెండు మంది సర్జరీలకి సుమారు మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు, అంటే ఫైవ్ ఫౌండేషనే భరించింది. మొత్తం ఈ ఈ సర్జరీ అంటే ఈ ఏవైతే వెల్దండలో నిర్వహించడం జరిగిందో ఈ క్యాంపు, ఈ హెల్త్ క్యాంపుకి మొత్తం నలభై లక్షల రూపాయలు సుమారు ఖర్చు అయినట్లుగా ఫౌండేషన్ పేర్కొనడం జరిగింది. ఇక పదిహేడు వందల మందికి కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది sunkireddy raghavenderreddy. కేసీఆర్ కూడా టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో అద్దాల పంపిణీ చేయడం జరిగింది, మనం కాదంటలేం. చీరల పంపిణీ చేయడం జరిగింది, మనం మనం కాదంటలేం. కానీ అది ఒక ప్రభుత్వం, ఒక వ్యవస్థ ఉంటుంది. ప్రభుత్వం నుంచి ట్యాక్స్లు ఏవైతే వసూలు చేయడం జరుగుతుందో ఆ ట్యాక్స్లని తిరిగి సంక్షేమ పథకాల రూపంలో ప్రజలకి అందించడం జరుగుతుంది. కానీ sunkireddy raghavenderreddy తనకున్న పరిచయాలతోని వివిధ దేశాల నుంచి లేదంటే ikyatha ఫౌండేషన్ నుంచి తన స్వయం కృషితో ఈ విధంగా తను కష్టపడి చదివి ఉన్నత ఉద్యోగంలో స్థిరపడి అదేవిధంగా కంపెనీలను అమెరికాలో ఏర్పాటు చేసి kalwakurthy నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతో ఇక్కడికి వచ్చి అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది sunkireddy raghavenderreddy. అనంతరం ఆమన్గల్లో రెండవ కంటి వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కంటి వైద్య శిబిరానికి సుమారు ఐదు వేల మంది హాజరు కావడం జరిగింది. ఆమన్గల్లో నిర్వహించినటువంటి ఈ కంటి వైద్య శిబిరానికి రెండు వేల ఎనిమిది వందల మందికి కంటి అద్దాలు పంపిణీ చేయడం జరిగింది. నూట యాభై ఒక్క మందికి సర్జరీ చేయడం జరిగింది ikyatha ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఇక ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారికి లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేయడం జరిగింది sunkireddy raghavenderreddy. వివిధ ఆరోగ్య సమ అనారోగ్య సమస్యలతో రాష్ట్ర రాజధాని హైదరాబాద్తో కావచ్చు, kalwakurthyలో కావచ్చు, ఇతర ప్రాంతాల్లో వైద్య పరీక్షలు చేయించుకున్న నిరుపేద కుటుంబాలకు సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ నిరుపేద కుటుంబాలు ఆరోగ్య సమస్యల రీత్యా వాళ్ళ అనారోగ్య సమస్యలు అనేది మితిమీరిన క్రమంలో వాళ్ళు ఖచ్చితంగా ప్రభుత్వ ఆసుపత్రులు కాకుండా ప్రైవేట్ ఆసుపత్రుల్లో వసతులు ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళిన క్రమంలో sunkireddy raghavenderreddy వాళ్ళందరూ కూడా లక్షలాది రూపాయల సాయం అందించడం జరిగింది. మహిళల కోసం ప్రత్యేకంగా జాబ్ మేళా నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా మహిళల కోసమే kalwakurthy నియోజకవర్గంలో పలుమార్లు నిర్వహించడం జరిగింది sunkireddy raghavenderreddy. ఈ క్రమంలోనే వందలాది మంది మహిళలు ఈ కార్యక్రమానికి జాబ్ మేళకు హాజరు కావడం జరిగింది. kalwakurthy నియోజకవర్గ కేంద్రం నుంచే అరవై మందికి పైగా ఈ రోజు రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు వెళ్ళి ప్రతిరోజు ఉదయం వెళ్ళి ప్రత్యేక బస్సులో, సాయంత్రం తిరిగి వస్తూ ఏసీ బస్సులో ఇక్కడ అక్కడే టిఫిన్, అక్కడే మధ్యాహ్నం లంచ్ కూడా నిర్వహించి జీతం తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు సరిపడినంత అనేక మంది వితంతువులు, వికలాంగులు వీరందరూ కూడా జాబ్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. జ సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డికి జేజేలు పలుకుతున్నారు, ఎందుకంటే మా బతుకును నిలిపినందుకు అని కొనలో వాళ్ళు పేర్కొంటున్నారు. ఇంకా kalwakurthy ఆమన్గల్లులో మహిళా ఉద్యోగ మేళా నిర్వహిస్తే అనేక మంది ఈ అవకాశాన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్స్ కంపెనీకి సంబంధించి రెండు వేల ఐదు వందల మంది సెలెక్ట్ కాగా మహిళల కోసం kalwakurthy నుంచి ప్రత్యేక ఏసీ బస్సులు కూడా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి నాయకత్వంలోని ఆ ఇంటర్వ్యూ నిర్వహించిన అనంతరం ఆ కంపెనీ ఏసీ బస్సుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి మహిళలను తీసుకువెళ్ళి మళ్ళీ వాళ్ళు జాబ్ చేసిన తర్వాత మళ్ళీ kalwakurthyకి తీసుకొచ్చి సాయంత్రం పంపించడం జరుగుతుంది. kalwakurthy నుంచి నూట ముప్పై రెండు మంది సెలెక్ట్ కావడం జరిగిందనేది స్పష్టం. ఇక kalwakurthy నియోజకవర్గం తలకొండపల్లి మండలం చుక్కాపూర్, అదేవిధంగా వెల్దండ మండలం చౌదర్పల్లి, అదేవిధంగా kalwakurthy నియోజకవర్గ కేంద్రం నుంచి అనేక మంది మహిళలు ఈరోజు హైదరాబాద్కు జాబ్ చేసేందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇక టెన్త్ నుంచి పీజీ వరకు పాస్ అయినా సరే, ఫెయిల్ అయినా సరే, అసలు చదువు రాకున్నా సరే, అసలు బడికి పోనోళ్ళు కూడా ఈరోజు సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది వారి వారి అర్హతను బట్టి. అయితే దీనికి వయసు ఏంటని కూడా చాలా మంది అడగవచ్చు. పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి పనిచేసే ఓపిక ఉన్నటువంటి అరవై సంవత్సరాల వయసు ఉన్న కూడా ఈ నెల ఇరవై ఐదున నిర్వహించినటువంటి kalwakurthy నియోజకవర్గ కేంద్రం రా రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు వెళ్లే మార్గంలో సికేఆర్ ఫంక్షన్ హాల్లో ఈ జాబ్ మేళ ఉంటుంది కాబట్టి వినియోగించుకోవాలి ఈ ప్రాంతానికి సంబంధించిన నిరుద్యోగులంతా. చూడండి, పద్దెనిమిది ఏళ్ల నుంచి అరవై ఏళ్ల వరకు అందరూ అర్హులే, అందరూ కూడా ఇంటర్వ్యూలకి రావచ్చు. ఈ నెల ఇరవై ఐదున మార్చ్ ఈ నెల ఇరవై ఐదున kalwakurthyలో మెగా జాబ్ మేళ నిర్వహించనున్నారు. ఈ జాబ్ మేళకు అందరూ కూడా హాజరు కావాలి. సుమారు డెబ్బై ఐదుకు పైగా కంపెనీలు, అంటే యాభైకి పైగా కంపెనీలు ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. ఈ నెల ఇరవై ఐదో తారీఖు వరకు సమయం ఉంది కాబట్టి ఇంకా కంపెనీలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి సుమారు డెబ్బై ఐదుకు పైగా కంపెనీలు ఈ kalwakurthy నియోజకవర్గానికి కేంద్రానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులకు సుమారు ఐదు వేల మంది సిబ్బంది అవసరం ఉన్నారు కాబట్టి, ఉద్యోగులు అవసరం అవసరం ఉన్నారు కాబట్టి ఈ kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇంకా IT ఇక్కడికి వచ్చే కంపెనీలు ఏంటి అనేది కొన్ని కంపెనీలు ఒకసారి మనం గమనిస్తే ఏమేం కంపెనీలు ఏమేం జాబ్స్ ఉంటాయని ఒకసారి చూస్తే IT, pharma, hospitality industry, అదేవిధంగా హెల్త్ కేర్ ఇండస్ట్రీ, అదేవిధంగా construction industry, e commerce industry, ఇక మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, అదేవిధంగా బ్యాంకింగ్ ఇండస్ట్రీ, ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ, ఈ విధంగా అనేక కంపెనీలకు సంబంధించి ప్రతినిధులు రావడం జరుగుతుంది. ఇక పద్నాలుగు వర్టికల్ ఇండస్ట్రీలతో ఒప్పందం జరిగింది. ఇప్పటికే ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పించడమే లక్ష్యంగా సుంకిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి పేర్కొన్నాడు. కాబట్టి మార్చ్ మార్చి ఇరవై ఐదున సికేఆర్ ఫంక్షన్ హాల్లో మెగా కంటి వైద్య శిబిరం ఉంటుంది. కాబట్టి మోటివే కంటి వైద్య ఈ సికేఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన మెగా జాబ్ మేళతో పాటు ఇంకొకటి కూడా ఉంటుంది మిత్రులారా. ఈ జాబ్ పొందాలంటే అంటే ఈ ఒక్క జాబ్కి వచ్చి ఇంటర్వ్యూలకు హాజరు కావడమే కాకుండా భవిష్యత్తులో కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించిన సమస్యలు కావచ్చు, మానసిక అంశాలు కావచ్చు, లేదంటే ఇంటర్వ్యూలను ఏ విధంగా ఫేస్ చేయాలి, ఇంకా వేరే వేరే కంపెనీలకు వెళ్ళాలనే కోణంలో మోటివేషనల్ క్లాస్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది సికేఆర్ ఫంక్షన్ హాల్లో ikyatha ఫౌండేషన్ ఆధ్వర్యంలో. కాబట్టి ఇక చదువుకోని వారికి కూడా ఉద్యోగ అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా చదువుకోని వారికి ఏం ఉద్యోగ అవకాశం ఉంటుందో ఒకసారి మనం గమనిస్తే cleaning, drivers, security guards, helpers ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మిషన్ అసిస్టెంట్స్, హోటల్లో సపోర్ట్ స్టాఫ్ కావాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ నెల ఇరవై ఐదున నిర్వహించినటువంటి మెగా జాబ్ మేళను సద్వినియోగం చేసుకోవాలంటూ sunkireddyraghavenderreddy ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి kalwakurthy నియోజకవర్గానికి సంబంధించిన యువతీ యువకులు ఎవరున్నారో, లేదంటే అరవై సంవత్సరాల వరకు ఎవరున్నారో వీళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉందంటూ sunkireddyraghavenderreddy పేర్కొనడం జరుగుతుంది.